వికారాబాద్ పట్టణంలోని ఇంద్రానగర్లో బోర్లలో పైప్ లైన్లో డ్రైనేజీ వాటర్ వస్తుంది అని ఆ కాలనీ మాజీ కౌన్సిలర్ బొండాల శ్రీనివాస్ పేర్కొన్నారు. బుధవారం బోర్లలో పైప్ లైన్లో వచ్చిన నీటిని పట్టుకుని మున్సిపల్ కమిషనర్కు చూపించి సమస్యను పరిష్కరించాలి అని కోరారు. దానికి కమిషనర్ స్పందిస్తూ త్వరితగతిన సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా మాజీ కౌన్సిలర్ మాట్లాడుతూ కాలనీలో తరచూ ఈ సమస్య వస్తుందని, శాశ్వత పరిష్కారం చూపాలి అని కోరారు.
వచ్చే వాటర్ ఫ్లో ఆపేసి ఇవన్నీ గుంజేయండి అంటున్నా.
మీకు వా వా-
వాటర్ సక్షన్ వెహికల్
ఇప్పుడు కష్టం సార్.
ఆపడం కష్టమా ఫ్లోని? మరి ఏం చేద్దాం చెప్పు ఇప్పుడు? దీనికి తీస్తారా? డేంజర్ ఉంటుంది ఇంకా తెలిసి అది గ్యాసెస్.
పదిహేను ఫీట్ల లోతు ఉంటుంది, పదిహేను ఫీట్లు ఉంటుంది మెయిన్
అదే
పదిహేను ఇక్కడ గేట్ దగ్గర స్టార్ట్ సార్.
లైన్.
ఇంతకుముందు వచ్చింది ఎప్పుడన్నా ఇది? అప్పుడు ఎయిట్ మంత్స్ బ్యాక్ వచ్చింది.
రాలేదా సార్? అప్పుడు మనము మున్సిపల్ ఎయిట్ మంత్స్ బ్యాక్ వచ్చినప్పుడు మనం అది మ్యాన్హోల్ అన్నీ ఓపెన్ చేసి అది చేసినాం. ఏంటిది ప్లాస్టింగ్ తెప్పించినాం, కొంచెం కంట్రోల్ అయింది. ఈ వర్షాకాలం స్టార్ట్ అయింది, ఇప్పుడు ఆల్రెడీ మళ్ళీ ఇది అంతా నిండిపోయి వచ్చేస్తుంది. ఈ నాలుగు వార్డులు మొత్తం ఈ మెయిన్ లైన్కి వస్తుంది. త్రీ ఫోర్ వార్డ్స్ ఉన్నది అది మొత్తం
ఈ టూ డేస్లో క్లియర్ చేపిస్తాం నేను ఇది.
నిండి బాత్రూంలోకి వెళ్ళి పైకి వస్తున్నాయి వాటర్, ఇట్లా నిండి వస్తున్నాయి.
మొత్తం నిండిపోయి మొత్తం ఫ్లో అవుతుంది. మీరు అందరూ ఒకసారి వచ్చి మ్యాన్హోల్ ఓపెన్ చేస్తే తెలుస్తుంది సార్.
ఇప్పుడు జెట్టింగ్ వెహికల్ అవన్నీ చూసిందే, జెట్టింగ్ వెహికల్తో ఏం కాదు ఇప్పుడు.
మళ్ళీ జట్టింగ్ పెడితే అయితే సార్ ఇప్పుడు టెంపరీ, ఎందుకంటే వాటర్ గుంజిస్తే అవుతుంది.
సెక్షన్ వెహికల్ అది సెక్షన్ vehicle
సక్షన్ వెహికల్ అది.
ఏదో మా సఖ్యంలో.
సక్షన్ వెహికల్ ఎట్లా అంటే మీది స్లోప్ మొత్తం పైనుంచి వస్తుంది కదా, ఎంత గుంజుతా ఉంటే పైనుంచి వస్తూ ఉంటుంది వాటర్, వర్షాలు పడ్డాయి కదా,
water వస్తాం.
అవును
దాంతో సక్షన్ వెహికల్తో ఏమి కాదు.
సార్, ఇప్పుడు ఎన్ని రోజులు ఆగితే అంత ప్రాబ్లం పెరుగుతుంది సార్, అది తగ్గుతలేదు. వీటికి త్రీ ఫోర్ డేస్ అవుతుంది చెప్పి వన్ వీక్ సార్ చెప్తూనే ఉన్నాం, చేస్తాం చేద్దాం అంటున్నారు. మళ్ళీ ఏం చేద్దాం ఇంకా?
చేపిద్దాం.
మళ్ళీ ఒక వెహికల్
జెట్టింగ్ వెహికల్ అయితే బెటర్.
Jetting vehicle three days పెట్టినా సార్. త్రీ డేస్ నుంచి కూడా అదే పైప్, మన పైప్ ఎంత జడ్జి చేసినా పోవట్లేదు సార్.
లోపల నుంచి పోవట్లేదు.
ఎక్కడికక్కడ పైప్ పగిలిపోతుంది కానీ మట్టి.
రాకేష్, ఇంకా వెహికల్ గురించి ఈరోజు చేసి ఏదో ఒకటి సెట్ చేద్దాం, ఓకేనా?
ఒకసారి అయితే వన్ మంత్ అయితే తెప్పించుకున్నాను సార్. ఫస్ట్ అయితే క్లియర్ చేయించుకోండి.
అది తెప్పించు.
వార్డ్ నెంబర్ ముప్పై ఇందిరా కాలనీ అందు ఈ వర్షాకాల సీజన్లో వర్షాలు మొదలైనప్పుడు సంది మా దగ్గర ground water under ground drainage పూర్తిగా పొంగి పొర్లుతున్నాయి. దీనిని పట్టించుకునే నాదుడే లేడు. మున్సిపల్ వార్డ్ ఆఫీసర్ గారికి చెప్పినాము, వార్డు అండర్ గ్రౌండ్ ఇన్ఛార్జి సంతోష్ గారికి చెప్పినాము, కమిషనర్ గారికి చెప్పినాము. కమిషనర్ గారు అయితే నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు.
నేను ఒకసారి ఎంక్వైరీ చేస్తాను.
అదేదో డీజిల్ ట్యాంక్ తీయాలి, అది తీయాలి, ఇది తీయాలని. మన మున్సిపాలిటీలో డీజిల్ ట్యాంక్ తీయడానికి డబ్బులు లేవంట. ట్యాంక్ మిషన్ తెప్పించుకోనికే కొత్త మిషన్ ఎనిమిది లక్షలు అయితే అంట.
సరే సార్, నేను చూస్తాను.
అది ఎక్కడ బండవడలు ఉంది తెప్పిస్తామంటే టూ డేస్ అంది పొడిగించిండు. మా దగ్గర సీజనల్ రోగాలు స్టార్ట్ అయినాయి. కలరా, మలే మలేరియా లాంటి పిల్లలకు జబ్బులు స్టార్ట్ అయినాయి, వైరల్ ఫీవర్ స్టార్ట్ అయినాయి. మొత్తం డ్రా గ్రౌండ్ వాటరు పొల్యూషన్ అయిపోయింది.
బోర్లలో గిట్ట ఈ వాటర్ ఈ ఈ నమూనా వస్తున్నాయి, మొత్తం మురికి నీరు చేరిపోయింది, అండర్ గ్రౌండ్ మొత్తం లీకేజ్ అయిపోయింది. అది పదిహేను ఫీట్ల లోతుంది అంటాడు. దాన్ని తీపియమంటే చెప్తే ఇవాళ తీపిస్తా రేపు తీపిస్తా అనుకుంటే వారం అయిపోయింది, దాన్ని తీసే పాపన లేదు. ఈరోజు కమి మున్సిపల్ ఆఫీస్కి వచ్చి కమిషనర్ గారికి ఈ వాటర్ చూపించినాము. ఆయన ఇంకా టూ డేస్ చెప్తున్నాడు. ఇప్పటికే వారం అయిపోయింది, మళ్ళీ ఇంకా టూ డేస్ చెప్తున్నాడు. కనీసం ఆ నిండిన డ్రౌన్ డ్రైనేజ్ వాటర్ని కలిపి జెట్టింగ్ పెట్టి తీయాలంటే ఆయన తీస్తలేడు. ఈ నమూనా ఉంది మా వార్డు పరిస్థితి. కాబట్టి దీనిని స్పీకర్ దృష్టికి తీసుకెళ్ళి, టౌన్ కాంగ్రెస్ అధ్యక్ష సుభాష్ రెడ్డికి, రమేష్ అన్న దృష్టికి తీసుకెళ్ళి స్పీకర్ దృష్టికి తీసుకుపోవాలని మేము నిర్ణయించుకున్నాము. కాబట్టి అతి తొందరగా ఈ సమస్యను పరిష్కరించాలని కోరుకుంటున్నాం.